Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlog. So friends, ఇవాళ నేను మీతో ఒక కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. వ్లాగ్ ఏమంటే, మేము ఊరు అక్కడ వచ్చినాక 20 డేస్ అయితే నేను ఏ వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేసిన కదా ఊరు వచ్చినామని. దాని తర్వాత ఈ 20 డేస్ అయితే ఏ వీడియో షూట్ చేయలేదు, కొంచెం హెల్త్ బాగా లేకుండా అంటే హాస్టల్ నుంచి వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే అందుకే మేము ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడికైనా వెళ్ళాలి కదా సమ్మర్ అంటే. అయితే మా విశాఖ లేకుండా అందుకే మేము ఎక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు మా విశాఖ వచ్చేసింది, అందుకే మేము ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. అయితే ఇక్కడ ఏమంటే 11 అయింది స్టార్ట్ అయిన, మంచి వెదర్ కూడా ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం అది మీకు చెప్తూ ఉంటా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఇది మీకు ఒకటి కాలేజ్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటే మేము బాసర్ సిటీ దగ్గర ఉన్నాము. అంటే సిటీ అంటే ఫ్రెండ్స్ ఊరు కదా, బాసర్ సరస్వతి టెంపుల్ మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణలో బాసర్ సరస్వతి మాత టెంపుల్ ఉంది. అయితే ఆ ఊరు దగ్గర ఏమంటే కొంచెం అవుట్ సైడ్ ఒక కాలేజ్ ఉంది, IIIT college. అది మీకు చూపిస్తున్నా. అప్పుడు ఏమంటే ఆ పిల్లలు కూడా ఇంటికి అంటే హాలిడేస్కి వెళ్తున్నారు. అయితే మా విశాఖ ఒక 2 డేస్ అయ్యి వచ్చింది, అయితే వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఫ్రెండ్స్ ఈ కాలేజ్ చాలా పెద్దగా ఉంది, IIIT engineering college ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది, ఎన్నో ఎకరాలలో ఈ కాలేజ్ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటే మేము బాసర్ సిటీకి వచ్చేసాం ఫ్రెండ్స్. అంటే బాసర్ టెంపుల్కి వచ్చేసినాము. సరస్వతి టెంపుల్ అంటే సరస్వతి మాతది మేము ఇక్కడ దర్శనం చేసుకోవాలని వచ్చినాం. అదే ఇక్కడ ఏమంటే చాలా రష్ ఉండే ఫ్రెండ్స్. అక్షరాభ్యాసం కోసం చాలామంది సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు తీసుకొని వచ్చారు. అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం అయినా లేకున్నా దర్శనం కూడా చేసుకుంటే ఆ పిల్లలకి ఏమంటే స్కూల్ స్టార్ట్ చేయకన్నా ముందు ఇట్లా మనం మొప్పించుకోవాలి ఫ్రెండ్స్. అంటే దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే మంచిగా ఉంటుంది అంటారు అమ్మ గింట. బాసర్ ఊరు ఏమంటే ఫ్రెండ్స్ మా ఊరు కన్నా ఒక 30 కిలోమీటర్స్లో ఉంది. అండ్ మేము చిన్నప్పుడు ఏమంటే డైలీ సమ్మర్లో ఈ టెంపుల్ దగ్గర వచ్చి మేము 1 డే అంటే స్టే చేసి మొక్కులు తీర్పుకొని వెళ్ళేటోళ్ళం ఫ్రెండ్స్. అమ్మ ఏమంటే నైవేద్యాలు అంటే చేసేది. అంటే బాసర్ రివర్ ఉంది కదా, అక్కడ పోయి మేము వంటలు చేసి స్నానాలు చేసి ఇక్కడ వచ్చి అమ్మవారికి నైవేద్యం ఎక్కించి మళ్ళీ వెళ్ళేటోళ్ళం. ఒక డే స్పెండ్ చేసి మన నైట్ ఉండి పొద్దున్న లేచి వెళ్ళేటోళ్ళం. అండ్ ఈడనే పక్కన ఊర్లో మా పెద్దమ్మ కూడా ఉంటుంది, మా అక్క, మా అమ్మ వాళ్ళ పెద్దక్క. అయితే వాళ్ళ ఇంట్లో మేము సమ్మర్ హాలిడేస్ ఒక 5 ఒక 6 డేస్ ఉండి మళ్ళీ వెళ్ళేటోళ్ళం ఇంటికి. అయితే ఇక్కడ ఏమంటే దర్శనం అయితే అయిపోయింది మాది ఫ్రెండ్స్. మేము స్టార్ట్ అయినాము. దర్శనం అయితే చాలా బాగుంది, క్యూ అయితే చాలా పెద్దగా ఉండే, మీకు చూపించా కదా. అండ్ జనాలు కూడా చాలా వచ్చిండ్రు. అండ్ ఏమంటే ఫ్రెండ్స్ మీకు ఈ బాసర్ టెంపుల్ తెలుసా లేదా, అండ్ బాసర్ టెంపుల్కి ఎప్పుడైనా వచ్చారా లేదా కమెంట్లో చెప్పండి. అండ్ మీరు బాసర్ ఊరి దగ్గర అంటే అక్కడ ఇక్కడ ఎక్కడన్నా ఉంటే మాకు చెప్పండి, ఊరి దగ్గర ఉంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది ఏమంటే బాసర్ రివర్ ఫ్రెండ్స్. చూసండి ఎంత మంచిగా వెదర్ అనిపిస్తుంది. సో చూడండి ఇది వ్యూ అయితే చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది. నీళ్ళు అయితే మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మర్ కాదు, ఎప్పుడుగా వానాకాలం స్టార్ట్ అవ్వాలి, వర్షాలు అంటే వర్షాల సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడు ఏమంటే మేము స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది అండ్ ఇట్లా రెయిన్ కూడా స్టార్ట్ అయిపోయింది, వర్షం పడడం అన్నాం అయితే ఇవాళ అయితే వన్ డే ఇట్లా అయింది. ఇప్పుడు ఏమంటే మేము ఇవాళ ఏమంటే మా కులదేవతకు వెళ్తున్నాం. అంటే నైట్ వరకు రీచ్ అయిపోతాము. కులదేవత ఏదంటే మాది ధరంపురి ఎమ్మలవాడ ఉంది కదా ఫ్రెండ్స్, శ్రీ లక్ష్మీ నరసింహ temple. అంటే అక్కడ వెళ్తున్నాం. ఎమ్మలవాడ దగ్గర ఉంది కదా, అది ma kuldevta ఫ్రెండ్స్. అయితే లక్ష్మీ నరసింహ అక్క వాళ్ళది కూడా మాది కూడా అదే. ఇప్పుడు అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఈరోజు మాకు 7 ఏమో అవుతుంది రీచ్ అవ్వడానికి టైం ఆడ. మళ్ళీ రేపు పొద్దున మేము దర్శనం చేసి హైదరాబాద్కు స్టార్ట్ అవుతాము. అంటే ఆ ధరంపురిలో ఇక్కడ సో చూడండి, మేము 7 ఏమో టైంకు రీచ్ అయ్యి ఇక్కడ ఫ్రెష్ అయ్యి రూమ్ గింట చేసి ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం రెస్టారెంట్కు. అయితే ఇండ్లు చూడండి చాలా బాగా పాత పాత ఇండ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇప్పుడు కొంచెం షాపింగ్ కూడా చేసుకున్నాం పొద్దున్న, ఇంకా కాదని, ఎందుకంటే మేము దర్శనం చేసుకుని అర్లీగా స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అయినాక మళ్ళీ ఏమంటే కొండగట్టు చేయాలి, ఎమ్మలవాడ దర్శనం చేసుకొని మళ్ళీ మాకు హైదరాబాద్ కూడా వెళ్ళాలి. ఇక్కడ చూడండి మంచిగా షాపింగ్ అంటే చాలా మంచి షాపులు ఉన్నాయి దేవుని సామాన్ తీసుకోవడానికి. అది మేము అర్లీగా లేచేయమంటే దర్శనం చేసుకోవాలనుకున్నాం. ఇప్పుడు ఈ ఈవినింగ్ టైంకి ఫ్రెష్ లేము కదా, ఇంత జర్నీ చేసి వచ్చినాం, అందుకే అర్లీగా లేచి దర్శనం తీసుకోవాలనుకున్నాం. ఇక్కడ ఏమంటే అక్క కొన్ని సామానం తీసుకోవాలనుకుంటుంది, అయితే తీసుకున్నాం.
मदर काढली.
సో ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 4:30 టైం అవుతుంది. ఇప్పుడు మేము అందరం ఫ్రెష్ అయిపోయినాం. నిన్న నైట్కు డిన్నర్ చేసి వచ్చేసి పండుకున్నాం షాపింగ్ చేసుకొని. ఇప్పుడు అర్లీగా లేచి మేము ఇక్కడ దర్శనానికి వెళ్తున్నాము. అయితే ఇక్కడ ఏమంటే ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే, మీరు 6 కన్నా ముందే వెళ్ళండి, మీ దర్శనం అవుతుంది, 6 తర్వాత చాలా రష్ అవుతుంది. అండ్ అభిషేకం కూర్చుంటే అంటే కూర్చుంటారు కదా వాళ్ళు ఏమంటే ఒక 3 అంటే అవర్స్ ఇంకా ఆపేస్తారు దర్శనాలు అన్నారు. అందుకే మేము ఏమంటే అర్లీగా ఒక 3కి ఏమో లేచి అందరం మంచిగా ఫ్రెష్ అయిపోయినా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. సో చూడండి, విశాఖ విశారద అక్క అండ్ బావ అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడు మేము దర్శనంకి వెళ్తున్నాం. ఇక్కడ ఏమంటే మా రూమ్ నుంచి దగ్గరనే టెంపుల్ కనిపిస్తుంది కదా, నడుచుకుంటూనే ఒక 2 మినిట్స్లో మేము టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఆ టెంపుల్ దగ్గర సాంగ్స్ ఇట్లా మంత్రాలు అంటున్నారు కదా, చాలా ఇట్లా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇట్లా పవిత్రమైన ప్లేస్లో ఇట్లా. అండ్ మేము ఏమంటే దగ్గరగానే ఇక్కడ రూమ్ తీసుకున్నాము. సో ఫ్రెండ్స్, నా అవుట్ఫిట్ అయితే వదిన గారు తెచ్చిన డ్రెస్ అట. మీకు అయితే నా డ్రెస్ షాపింగ్లో చూపించా కదా డ్రెస్సెస్ అన్నీ, దాంట్లోనే ఈ డ్రెస్ ఇవాళ వేర్ చేసిన. దేవునికి ఎక్కేయడానికి సామాన్లు అండ్ ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుంటున్నాం. మూర అయితే కనకంబరాల మూర అండ్ మల్లెపూల మూర ఉంది, తీసుకొని అందరం పెట్టుకుంటున్నాము. సో చూడండి, ఇక్కడనే టెంపుల్ ఉంది. ఒక 5-6 స్టెప్లు వేసరికి మన టెంపుల్ వచ్చేస్తుంది. అంత దగ్గర అయితే మేము రూమ్ తీసుకున్నాము.
ముగ్గురికి
వేసుకుని ఏం పెట్టుకున్నాను.
తెచ్చుకోయే.
3.
आणू का वरून
काय?
तीन मोठा पिशवी डब्बा.
ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, మేము వెయిట్ చేస్తున్నాము, దర్శనం ఇంకా స్టార్ట్ కాలేదు. మేము 5 కన్నా ముందే వచ్చేసినాము. అందుకే ఏమంటే ఇంకా టెంపుల్ అయితే తెరవలేదు. అందుకే ఒక 20 మినిట్స్ మేము ఇక్కడ వెయిట్ చేసినాము. అయితే ఫొటోస్ ఇంత తీసుకున్నాము ఇక్కడ మంచిగా. చూసారా, నేను విశాఖ అక్క అంటే మల్లెపూల మూర పెట్టుకున్నాను. నేనైతే ఎప్పుడు కూడా ఇంకా మూర పెట్టుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. అయితే ఫ్రెండ్స్, మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ బయట టెంపుల్ ఉన్నాయి కదా, అన్ని దేవుళ్ళకు దర్శనం చేసుకుంటాం. మా విశారద అయితే టెంకాయ కొట్టేస్తున్నాను. సో చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇంత పొద్దున్న మార్నింగ్ అంటే మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అవి మంత్రాలు వినడానికి. మేమైతే చాలా మంచిగా దర్శనాలు చేసుకున్నాము, దగ్గర నుంచి మంచిగా దర్శనం అయింది. ఇది అన్నీ వేరే అంటే ఇక్కడ బాలాజీ టెంపుల్ అంటే వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ దర్శనం చేసుకుంటాము. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా ఇక్కడ టెంపుల్కి వచ్చారా ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహ టెంపుల్ ధరంపురిలో చెప్పండి కమెంట్లో. అండ్ ఎవరెవరిది కులదేవత ఫ్రెండ్స్ అది కూడా చెప్పండి, వచ్చారా లేదా ఈ టెంపుల్కు. అది ఇక్కడ ఏమంటే సో చూడండి, ఇప్పుడు 6 టైం అవుతుంది, ఇక్కడ తెల్లారింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీకు బయట నుంచి టెంపుల్ చూపిస్తున్నా. అయితే ఇక్కడ ఏమంటే కొంచెం షాపింగ్ చేసుకోవాలి. ఇక్కడ వస్తే ఏమంటే చాటా గుల్లా తీసుకోవాలనుకుంటారు కదా, అయితే అక్క తీసుకుంటుంది. అది అక్క చాటా గుల్లా తీసుకుంది. నిన్న నైట్కి మేము షాపింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ప్రసాదాలు గింత నిన్న నైట్కి తీసుకొని ఉంచుకున్నాము. అంటే పొద్దున్న ఇంకా అర్లీగా స్టార్ట్ అవ్వాలి అందుకే. అయితే ఇప్పుడు అయితే మేము చాటా గుల్లా తీసుకొని దర్శనం చేసుకుని ఇప్పుడు ఏమంటే వెళ్తున్నాం ఫ్రెండ్స్, స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు మలవాడ వెళ్ళాలి దర్శనంకి, అండ్ కొండగట్టు కూడా వెళ్ళాలి. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. విశారద్ బావ అయితే మిద్దె నుంచి my luggage తెస్తున్నారు. అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్కు. ప్లీజ్ ప్లీజ్ కమెంట్ చేయండి వ్లాగ్ ఎలా అనిపించింది. అండ్ కమెంట్లో శ్రీ లక్ష్మీ నరసింహ అని కూడా వేయండి ఫ్రెండ్స్. ఎవరెవరికి ఈ లక్ష్మీ నరసింహ టెంపుల్ తెలుసు ఫ్రెండ్స్ వాళ్ళందరి కమెంట్లో చెప్పండి. వ్లాగ్ కూడా ఎలా అనిపించింది అది కూడా చెప్పండి. Okay friends, thank you for watching. Take care, bye. Next video చూడండి తప్పకుండా. Bye, take care.